ఈ రోజున చాలామంది ఎంతో కష్టపడుతున్నారు, అసలు టైమే లేదు, వారు బిజీగా ఉంటున్నారు. కారణం ఏంటంటే ఒకటి రెండు పనులు చేస్తూ ఉన్నారు. డబ్బు సరిపోలేని పరిస్థితి, ఆహారం లేని పరిస్థితి, వస్త్రం లేని పరిస్థితి, ఇల్లు లేని పరిస్థితి, ఇల్లు కట్టుకోవడానికి డబ్బు లేని పరిస్థితి. ఈ విధంగా ఆర్థికంగా మనిషి వెనుకబడి ఉన్నాడు. భూమి మీద ఉన్న పదార్థాలన్నీ కూడా మనిషి అనుభవించటానికి వీలులేని పరిస్థితుల్లో ఉన్నాడు. అయితే భూమి మీద ఉన్న మంచి పదార్థాలని అనుభవించాలంటే ముందుగా పరిశుద్ధమైన దేవుడు పిలిచినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర మోకరించి ప్రార్థన చేస్తేనట దేవుడు ఏం చేస్తాడంటే దోషములు పాపములన్నిటినీ ఆయన క్షమించేసి మీ పాపములు రక్తం వలె ఎర్రవైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రవైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లవగును. అంటే దేవుడు మనిషి హృదయాన్ని పవిత్రం చేసి తెలుపు చేస్తాడు. ఎప్పుడైతే మనిషిలో ఉన్న ఆ అవిధేయత, మనిషిలో ఉన్న పాప సంబంధమైన క్రియలు తొలగిపోతాయో వెంటనే ఆ మనిషి భూమి మీద ఉన్న మంచి పదార్థాలని అనుభవిస్తాడు. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వాక్యాల్లో దేవుడు మాట్లాడుతున్న మాట మనుషులతో, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదం తీర్చుకుందాము. మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రవైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. జనులకు ఈ విషయం తెలియక ఎంతసేపు ప్రయాసపడుతున్నారే కానీ దేవుని దగ్గరికి రావడం లేదు. ఏ మనుషులైతే దేవుని యొక్క రహస్యమైన విషయాలు తెలుసుకుంటారో వాళ్ళు మాత్రం దేవుని దగ్గర మోకరిస్తారు, ఎక్కువగా ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసే మనిషికి పని తక్కువ, ఆదాయం ఎక్కువ ఉంటుంది, ఆశీర్వాదం ఎక్కువ ఉంటుంది, ప్రయాస తక్కువ ఉంటుంది, సులువుగా వారి జీవితం ముందు కొనసాగిస్తారు.